Hey guys, it's me Leela. I'm back with a new video. ఈ వీడియో ఏంటి అంటే ఫార్మర్స్ మార్కెట్. సో వీకెండ్ కదా, మార్నింగే లేచి ఫార్మర్స్ మార్కెట్కి వచ్చేసాను. అమెరికాలో ఫార్మర్స్ మార్కెట్ అంటే ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. మోస్ట్లీ ఎవ్రీ సిటీలో ఫార్మర్స్ మార్కెట్ అనేది ఉంటుంది వీకెండ్ టైంలో. సో ఇక్కడ ఫార్మర్స్ మార్కెట్ ఏంటంటే డైరెక్ట్గా ఫార్మర్స్ వాళ్ళు పండించిన ఫ్రూట్స్, వెజిటబుల్స్ని తీసుకొచ్చి ఇక్కడ సెల్ చేస్తుంటారు. సో వాళ్ళు కెమికల్స్ లేకుండా పండిస్తారు కాబట్టి ఆర్గానిక్ ఫుడ్ అని చాలా మంది వచ్చి వీకెండ్స్లో ఇది పర్చేస్ చేసుకుంటుంటారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ ఫార్మర్సే. వాళ్ళ ఇంటి దగ్గర పండించిన ఫ్రూట్స్, వెజిటబుల్స్ని తీసుకొచ్చి ఇక్కడ సెల్ చేస్తున్నారు. ఇక్కడ ఫార్మర్సే కదా, వెండర్స్ ఉంటారు, అది వీళ్ళనమాట. ఇలా కప్స్లో వెజిటబుల్స్, ఫ్రూట్స్ పెట్టి 3 cups for $10 అని అమ్ముతుంటారు. ఆల్మోస్ట్ అన్ని టైప్స్ ఆఫ్ వెజిటబుల్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ. Not just vegetables and fruits, ఇక్కడ ప్లాంట్స్ కూడా ఉంటాయని చెప్పాను కదా. ఇక్కడ చూసారా పుదీనా ప్లాంట్, మనం ఈ ప్లాంట్స్ కొనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా ప్లాంట్సే, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అమ్ముతుంటారు. ఇంకా రకరకాల ఫ్లవర్స్ బొకేస్ కూడా అమ్ముతుంటారు. సో ఇలా మనకు కావాల్సిన వెజిటబుల్స్ తీసుకుంటే అలా బ్యాగ్స్లో వేసి ఇచ్చేస్తారు. ఇక్కడ ఆకుకూరలు కూడా దొరుకుతాయి. ఏషియన్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఆల్మోస్ట్ మన ఫుడే సెల్ చేస్తుంటారు, లైక్ తోటాకు. ఇంకా ఫార్మర్స్ మార్కెట్ అంటే అన్నీ ఉంటాయి అన్నాను కదా, ఇంకా ఫుడ్ కూడా ఉంటుంది ఇక్కడ. సో ఈ ప్లాంట్స్లో మిర్చి, టమాటా, మింట్ ఇవన్నీ దొరుకుతాయి. సో తీసుకెళ్ళి మనం ఇంట్లో పెంచుకోవచ్చు. నేనున్న ప్లేస్లో అయితే సమ్మర్లో మాత్రమే ఉంటుంది ఫార్మర్స్ మార్కెట్, because వింటర్లో ఇక్కడ చాలా స్నో ఉంటుంది. సో ఏం పండవు. ఇంకా ఇవన్నీ ఫ్లవర్ ప్లాంట్స్ అనమాట. ఇవి ఎక్కువ కొనుక్కుంటుంటారు because బయట షాప్స్లో కంపేర్ చేస్తే ఇక్కడ ప్రైస్ కొంచెం రీజనబుల్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేవన్నీ ఫ్రూట్స్. ఇంకా ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అనమాట. మనకి బయట షాప్స్లో కూడా కొన్ని దొరకకపోవచ్చు. ఇంకా ఫార్మర్స్ మార్కెట్ అంటే all types of berries and fruits ఉంటాయి. నేనైతే యూఎస్కి వచ్చాక ఫస్ట్ టైం రామఫల్ చూశాను. ఈ డ్రాగన్ ఫ్రూట్కి లెఫ్ట్ సైడ్ బాక్స్లో ఉంది. Yellow dragon fruit first time చూస్తున్నాను. ఫస్ట్ టైం ఎల్లో డ్రాగన్ fruit చూస్తున్నాను. ఇవి ఇండియాలో తినడమే బెస్ట్. ఇక్కడ ఒక్క డ్రాగన్ ఫ్రూట్ 700 రూపీస్ ఉంది. ఇంకా చెర్రీ సీజన్ కాబట్టి చెర్రీస్ కూడా వచ్చేసాయి. ఇంకా red and white 2 types of onions కూడా ఉంటాయి. బయట షాప్స్లో లాగా ఫార్మర్స్ మార్కెట్లో కార్డ్స్ యూస్ చేయలేము, ఓన్లీ క్యాష్ తీసుకెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలనుకుంటే. సో మనం కొనే ఏ ఐటెం కూడా ట్యాక్స్ అయితే ఉండదు, క్యాష్ కాబట్టి. ఇంకా వీకెండ్ మార్నింగ్ కాబట్టి అందరూ వచ్చి షాపింగ్ చేస్తున్నారు. సమ్మర్ వచ్చింది కాబట్టి వాటర్ మెలన్స్ కూడా వచ్చేసాయి. నేను వచ్చినప్పటి నుంచి ఈ తోటకూర కోసం వెతుకుతున్నాను.
బయట ఇండియన్ షాప్స్లో ఇది $5 ఉంటుంది, అంటే 400 రూపీస్. అదే ఇక్కడైతే ఒక కట్ట $2-3 ఉంటుంది. సో 200 రూపీసే పడుతుంది. ఫైనల్లీ ఇది ఫార్మర్స్ మార్కెట్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel.